Jangareddygudem మున్సిపాలిటీలో ఇరవై రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జరిగిన ఎన్నికల్లో ఏ నాయకులు ఎలా ప్రవర్తించారు, ఏ వార్డులో ఎవరికి మెజార్టీ వచ్చిందనే కార్యక్రమం చేశాం. మొదటి భాగం, రెండో భాగం కూడా రిలీజ్ చేశాం. ఇప్పుడు ఇది మూడో భాగం. ఈ ఇరవై ఒకటి ఎన్నికలు జరిగిన ఎన్నికల్లో గత రెండు వీడియోలో చెప్పాను, గన్ని వీరాంజలి గారు, గంటా మురళి గారు, కోటా దొరబాబు గారు, వీళ్ళు ముగ్గురు కూడా మనకి చక్కటి సహకారం అందించారు. వాళ్ళ సహకారంతోనే ఎన్నికలు మనం మనం అని ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నాను కాబట్టి నేను కొంత తెలుగుదేశం పార్టీని నా పార్టీ నా నేనని చెప్పేసి మాట్లాడుతుంటాను. ఆ రకంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళ ముగ్గురు జిల్లాలో నాయకులను తీసుకొస్తే వైఎస్ఆర్సీపీలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మరి అక్కడ ఉన్నటువంటి మొత్తం మంది మార్పులు అంతా వాళ్ళకే అటు సపోర్ట్గా ఉండటం, వాళ్ళు నాలుగు కోట్ల రూపాయలు పై చిలుకు వాళ్ళు ఖర్చు చేస్తే మరి ఇటు రెండు కోట్లతోనే ఎలక్షన్ జరిగింది చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కొత్త దొరబాబు గారు అయితే ఆయన సొంతంగా కొంత ఆర్థికం వనరుల్ని పార్టీకి ఇచ్చి కొంతమంది దగ్గర కొంత కలెక్ట్ చేసి పార్టీకి ఆయన ఆర్థికంగా ఆదుకున్న వ్యక్తి కొట్టా దొరబాబు గారు. ఈ సందర్భంగా మనం చెప్పాలి, పార్టీ అధికారంలో లేకపోతే చాలామంది అసలు పార్టీ ఒక చూడరు, వైఎస్ఆర్సీపీతో లాలించి పడిపోతారు, లేకపోతే ఆ పార్టీతో లాలించి పడిపోతారు. గతంలో జంగాలలో జరిగిన చాలా ఎన్నికల్లో మండల ఎలక్షన్లు అవ్వచ్చు, పంచాయతీ ఎలక్షన్లు అవ్వచ్చు, మన జరిగిన మున్సిపల్ ఎలక్షన్లు అవ్వచ్చు, సొసైటీ ఎలక్షన్లు అవ్వచ్చు, చాలామంది ఆ నాయకులకి భయపడో లేకపోతే వాళ్ళతో పనులు చేయించుకోవడానికి లాలించి పడిపోతారు. అలా జరిగిన ఇరవై ఒకటి ఎలక్షన్లో కొంతమంది లాలించి పడిపోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. మరి గత భాగంలో మనం పదహారో వార్డు వరకు మనం చెప్పుకుంటూ వచ్చాం. మరి మనం పదిహేడో వార్డులో పోటీ చేసిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. పదిహేడో వార్డులో నంబూరు రామచంద్రరాజు గారు కౌన్సిలర్గా పోటీ చేశారు. ఆయన అంతకుముందు కూడా కౌన్సిలరు, అంతకుముందు ఎంపీటీసీగా రెండుసార్లు కూడా పోటీ చేసిన వ్యక్తి. ఆయన మీద వైఎస్ఆర్సీపీ నుంచి చలమాల శ్రీనివాసరావు గారు, మరి bjp నుంచి కొప్పాక శ్రీనివాసరావు గారు, వీళ్ళు ముగ్గురు కూడా పోటీ పడటం జరిగింది. ఈ ఎన్నికల్లో పదిహేడవ వార్డులో మొత్తం ఒక వెయ్యి ఆరు వందల మూడు ఓట్లు ఉన్నాయి. దీంట్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి, పదకొండు ఓట్లు చెల్లకుండా పోయాయి. దీంట్లో భారతీయ జనతా పార్టీ bjp కి కొప్పాక శ్రీనివాసరావు గారికి ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయి.
ysrcp కి చెందిన చనమాల శ్రీనివాసరావు గారికి మూడు వందల నలభై ఐదు ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీకి చెందిన నంబూరు రామచంద్రరాజు గారికి ఐదు వందల అరవై ఐదు ఓట్లు వచ్చినాయి. నోటాకి తొమ్మిది ఓట్లు రావడం జరిగింది. దీంట్లో ysrcp అభ్యర్థి చనమాల శ్రీనివాసరావు గారి మీద నంబూరి రామచంద్రరాజు గారు రెండు వందల ఇరవై ఓట్లు మెజార్టీతోటి ఈ పదిహేడవ వార్డులో విజయం సాధించడం జరిగింది. పద్దెనిమిదవ వార్డు పద్దెనిమిదవ వార్డులో ysrcp చైర్మన్ క్యాండిడేట్గా మేడవరపు సాగర్ గారి శ్రీమతి లక్ష్మీజ్యోతి గారు పోటీ చేస్తున్నారు. ఆవిడ పోటీ చేస్తున్నారంటే ఇటు తెలుగుదేశం పార్టీలో క్యాండిడేట్లు దొరకని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే జంగారంలో కొంతమంది సాగర్ గారికి స్నేహితులు, తెలుగుదేశం పార్టీ చెందిన వ్యక్తులు సాగర్ గారికి స్నేహితులు. వీళ్ళు ఈ లోకల్ ఎలక్షన్స్ ఈ ఎన్నికల్లో ఏం చేసినా పర్లేదు, పార్టీ ద్రోహం చేసినా పర్లేదు, ద్రోహం కాదన్న లెక్కల్లో ysrcp కి సపోర్ట్ చేశారు. అటువంటి పరిస్థితులు అక్కడ క్యాండిడేట్ దొరకట్లా కౌన్సిలర్గా నుంచోబెట్టడానికి. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు పెనుమర్తి రామకుమార్ గారు అప్పుడు విజయవాడలో ఉండటం, మరి వారితో సంప్రదిస్తే అది మరి అనామస్ అయిపోద్ది, అక్కడ మన క్యాండిడేట్ని పెట్టాలని చెప్పేసి నేను టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను, ఆయన జిల్లా ఉపాధ్యక్షులుగా ఆయన ఉన్నారు. ఇద్దరు మాట్లాడుకుని మరి రామ్ కుమార్ గారి వదిన గారు గదా పద్మావతి గారిని మరి క్యాండిడేట్గా ఆయన ఒప్పించి నామినేషన్ పద్మావతి గారితో వేయించడం జరిగింది. పద్మావతి గారిని అప్పుడు అందరూ అనుకున్నారంటే ఈవిడే మన మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అని చెప్పి కూడా అప్పుడు చెప్పుకోవటం జరిగింది. అదే రకంగా janasena తోటి తెలుగుదేశం పార్టీకి కూటమిగా ఉన్నా కానీ janasena నాయకులు మేకాయేశ్వరయ్య గారు ఏంటంటే ఆవిడ కుమార్తె స్నేహ గారిని కూడా మరి ఆ వార్డులో స్నేహపూర్వకమైన పోటీ అని చెప్పేసి వేయించారు ఆయన. మేము చాలా రిక్వెస్ట్ చేసాం, వద్దంటే డైరెక్ట్ ఫైట్ పెడదామంటే లేదు లేదు ఇది మనకే లాభం చేకూరుస్తుందని చెప్పేసి వారి కుమార్తె స్నేహ గారిని పోటీకి నిలబెట్టడం జరిగింది. ఆ రోజు పద్దెనిమిదవ వార్డులో ఎన్నికల్లో చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీకి చేయలే, ysrcp కి చేశారు. మరి అదే రకంగా మరి పెనుమర్తి రామ్ కుమార్ గారి మీద కూడా నిందలేశారు, ఈయన ఏదో డబ్బులు తీసేసుకుని వాళ్ళ వదిన గారికి సపోర్ట్ చేయలేదని చెప్పేసి కూడా నిందలేయటం అవన్నీ కూడా చాలా జరిగినాయి. ఈ ఎన్ని కారణాల రీత్యా అక్కడ తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవటం జరిగింది. పద్దెనిమిదవ వార్డులో ఒక వెయ్యి ఏడు వందల ఏడు ఓట్లు ఉన్నాయి మొత్తం. దీంట్లో ఒక వెయ్యి యాభై మూడు ఓట్లు పోలయ్యాయి, పదకొండు ఓట్లు చెల్లలేదు. ఈ మొత్తం ఓట్లలో తెలుగుదేశం పార్టీ గడా పద్మావతి గారికి రెండు వందల అరవై ఒక్క ఓటు వచ్చింది. ysrcp అభ్యర్థి మేడవరపు లక్ష్మీజ్యోతి గారికి ఏడు వందల ఇరవై ఆరు ఓట్లు వచ్చినాయి. janasena మేకా స్నేహ గారికి యాభై ఒక్క ఓటు వచ్చినాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గడా పద్మావతి గారి మీద మేడవరపు లక్ష్మీజ్యోతి గారు నాలుగు వందల అరవై ఐదు ఓట్లు మెజార్టీతోటి గెలవటం జరిగింది. ఈ మెజార్టీ మొత్తం జంగారెడ్డి టౌన్లో సెకండ్ హైయెస్ట్ మెజార్టీ ysrcpకి. ఆరో వార్డు నుంచి నీకు కిషోరు ఐదు వందల యాభై ఒక్క ఓట్లు మెజార్టీతోటి హైయెస్ట్ ప్లేస్ ఉంటే, సెకండ్ హైయెస్ట్ ప్లేస్ నాలుగు వందల అరవై ఐదు ఓట్లతోటి ఈ పద్దెనిమిదో వార్డులో రావటం జరిగింది. పంతొమ్మిదో వార్డు ఇది ఉప్పలమెట్ట ఏరియా. ఈ పంతొమ్మిదో వార్డు ఎస్టీ రిజర్వ్ చేశారు. ఇక్కడ ఎరుకుల, యానాది సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారు. అందుకని చెప్పేసి ఉప్పలమెట్ట ఎస్టీకి రిజర్వ్ అయింది. ఇక్కడ పంతొమ్మిదో వార్డులో మొత్తం ఓట్లు ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఒకటి. దీంట్లో ఒక వెయ్యి రెండు వందల ఆరు ఓట్లు పోలయ్యాయి. ముప్పై ఓట్లు చెల్లలేదు, చెల్లకుండా ముప్పై ఓట్లు పోయాయి. దీంట్లో టీడీపీ తరఫున పోటీ చేసిన కొమరగిరి నాగరాజు గారికి నాలుగు వందల ఇరవై రెండు ఓట్లు, ysrcp తరఫున పోటీ చేసిన కొమ్మ లక్ష్మీ ఇంద్ర ప్రియదర్శిని గారికి ఆరు వందల ఎనభై ఐదు ఓట్లు, ఇక ఇండిపెండెంట్గా పోటీ చేసిన దేవర అనుష్ కుమార్ గారికి యాభై ఏడు ఓట్లు రావటం జరిగింది. మరి దీంట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద ysrcp ప్రియదర్శిని గారు రెండు వందల అరవై మూడు ఓట్లు మెజార్టీతోటి పంతొమ్మిదో వార్డుని కైవసం చేసుకోవటం జరిగింది. ఇరవై వార్డు ఇది ఉప్పలమెట్ట నుంచి ఇటు త్రివేణి జంక్షన్, రావూరి జంక్షన్ వరకు కూడా విస్తరించి ఉంటుంది ఇరవై వార్డు. ఈ ఇరవై వార్డుకి వచ్చేసి తెలుగుదేశం పార్టీ తరఫున మరి రావూరి కృష్ణ గారు వైస్ చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. వారి మీద వారి సొంత మేనల్లుడు కొటారి వాసు గారు పోటీ చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది వార్డులలో బంధుత్వంతో కలిసి పోటీ చేసిన వార్డు మేనల్లుడికి మేనమామకు జరిగిన పోటీ ఇరవై వార్డులో జరిగింది. మొత్తం ఒక వెయ్యి ఆరు వందల అరవై మూడు ఓట్లు ఉన్నాయి.
ఒక వెయ్యి ముప్పై రెండు ఓట్లు పోలయ్యాయి, పద్నాలుగు ఓట్లు చెల్లకుండా పోయాయి. ఇందులో bjp అభ్యర్థిగా కూడా ఊరకర్ణం జగన్నాథరావు గారు పోటీ చేసి నాలుగు ఓట్లు సంపాదించారు. మరి ysrcp కొటారి శ్రీనివాస్ గారికి ఐదు వందల అరవై ఆరు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రావూరి కృష్ణ గారికి నాలుగు వందల నలభై రెండు ఓట్లు వచ్చి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద ysrcp అభ్యర్థి కొటారి వాసు గారు నూట ఇరవై నాలుగు ఓట్లు మెజార్టీతోటి ఇరవై వార్డు కౌన్సిలర్గా విజయం సాధించడం జరిగింది. ఇరవై ఒకటో వార్డు వచ్చేసి ఉమెన్ రిజర్వేషన్, అంటే జనరల్ ఉమెన్ ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇది వచ్చేసి రావూరి జంక్షన్ నుంచి దాదాపుగా బీటీసీ జేపీ సెంటర్ వరకు కూడా ఈ వార్డు ఉంటుంది. Salipeta centre, Ramadevi Ramadevi hospital street ఇవన్నీ కూడా ఇరవై ఒకటో వార్డులో ఉంటాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మారిశెట్టి బాలచిట్టమ్మ, ఈవిడి సీనియర్ లీడర్, ఈవిడి గతంలో ఎంపీటీసీగా పనిచేశారు, వార్డు మెంబర్గా పనిచేస్తున్నారు. వారిని తెలుగుదేశం పార్టీ నిలబెట్టడం జరిగింది. ysrcp తరఫున కంచెల గీత గారు పోటీ చేశారు. ఇరవై ఒకటో వార్డులో ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఓట్లున్నాయి. దీంట్లో ఒక వెయ్యి డెబ్బై నాలుగు ఓట్లు పోలయ్యాయి, పదకొండు ఓట్లు చెల్లలేదు. ysrcp అభ్యర్థి కంచెల గీతాకుమారి గారికి ఆరు వందల పద్నాలుగు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారిశెట్టి బాలచిట్టమ్మ గారికి నాలుగు వందల ముప్పై ఐదు ఓట్లు, నోటాకి పద్నాలుగు ఓట్లు. ysrcp అభ్యర్థి కంచెల గీతాకుమారి గారు నూట డెబ్బై తొమ్మిది ఓట్లతోటి మరి బాలచిట్టమ్మ గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇరవై రెండో వార్డు వచ్చేసి బీటీసీ జేపీ సెంటర్ కాడ నుంచి అటు గంగానమ్మ గుడి వరకు కూడా విస్తరించి ఉంటుంది. ముత్రాస్పేట, ఈ కుమ్మర్ల బజారు, ఇవన్నీ చింతల బజారు, ఇవన్నీ ఇరవై రెండో వార్డులోకి వస్తాయి. ఇరవై రెండో వార్డులో పొదిలి పనేశ్వర శర్మని క్యాండిడేట్ కింద అనుకున్నాం. అనుకుని ఆయనతో నామినేషన్ వేయించాం. ఏం చేసరికి అతను అప్పటికి మున్సిపల్ కాంట్రాక్టర్గా ఉన్నారు, ఆయన విత్డ్రా అవుతారు, అది స్క్రూటినీలో డిపాజిట్ అవుతారనే విషయాన్ని ఆ బిజీలో నేను మర్చిపోయాను. నేను నామినేషన్లకు ఇంకా గంట రెండు గంటల టైం ఉందనగా పొదిలి పనేశ్వర శర్మ గారు స్క్రూటినీలో పోతారు అనేది అప్పటికప్పుడు లైట్ వెలిగటం అర్థమవటం జరిగి నేను నామినేషన్ వేసాను, క్యాండిడేట్ దొరుకుతా లేదని చెప్పేసి. నాకైతే పోటీ చేయటం ఇష్టం లేదు, కానీ అప్పటికప్పుడు వేరే క్యాండిడేట్ దొరకపోతే ఇక నేనైనా ఉండాల్సి వస్తుందని చెప్పేసి నేను వేసి అప్పటికప్పుడు మన కొండేటి నాగేశ్వరరావు గారికి కౌరంపించేసి వారితో కూడా నామినేషన్ వేయించడం జరిగింది. మరి నామినేషన్ ప్రక్రియలో ఆగటం, ఆ విద్యాస్కి మళ్ళీ సంవత్సరం టైం ఉండటం, ఆ స్క్రూటినీలోనేమో పొదిలి పణేశ్వర శర్మ గారు ఆయన డిబార్ అవటం, ఆయన మున్సిపల్ కాంట్రాక్ట్గా ఉండటం వలన నేను, కొండేటి నాగేశ్వరరావు గారు, ysrcp క్యాండిడేట్ ముగ్గురు పోటీలో ఉన్నాం. ఈ పోటీలో నుంచి నాకు పోటీ చేయటం ఇష్టం లేదు కాబట్టి నేను విత్డ్రా అయ్యి మరి కొండేటి నాగేశ్వరరావు గారిని తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా నిలబెట్టడం జరిగింది. ఇరవై రెండో వార్డులో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై రెండు ఓట్లు ఉన్నాయి. దీంట్లో తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఇరవై రెండు ఓట్లు చెల్లకుండా పాడవటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండెట్టి నాగేశ్వరరావు గారికి మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. మరి తడికిమల్ల మురళి గారు ysrcp క్యాండిడేట్, వీరికి ఐదు వందల ఓట్లు వచ్చాయి. మరి bjp పార్టీ తరఫున పోటీ చేసిన పర్వతనేని రాధాకృష్ణ గారికి తొమ్మిది ఓట్లు రావటం జరిగింది. bjp పార్టీ నాలుగు చోట్ల పోటీ చేసింది. నాలుగు చోట్ల ఎక్కడా కూడా డిపాజిట్ కూడా రాలేదు. మరి ఇరవై రెండో వార్డు కూడా వచ్చేసి నోటాకి ఏడు ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండేటి నాగేశ్వరరావు మీద ysrcp అభ్యర్థి తడికిమల్ల మురళి గారు నూట పన్నెండు ఓట్లు మెజార్టీతోటి విజయం సాధించి ఇరవై రెండో వార్డు కౌన్సిలర్గా ఆయన కొనసాగుతున్నారు. ఆయన ఇరవై మూడో వార్డు బీసీ జనరల్, ఇది నా సొంత వార్డు. ఇది వెలంపేట, చంద్రమహల్ ఏరియా, ఇటు బీటీసీ ఎదుర్కొంటా కొంత సాలిపేట ఏరియా, తాంటపాప ఏరియా, ఇవన్నీ కూడా వస్తాయి ఇరవై మూడో వార్డు. నాకు పోటీ చేసే ఆలోచన లేదు అసలు. మరి తూర్పు దుర్గారావు గారు అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా ఆయన నిలబడతానంటే నిలబడమని చెప్పేసి నేను పోటీ చేయను, ఆయన నిలబెట్టాం ఆయన్ని. ఆయన పదిహేడో వార్డు ఓటర్ అయిన వీరు గతంలో రెండు పర్యాయాలు వార్డు మెంబర్గా, ఒక పర్యాయం మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం ఉంది వీరికి. తెలుగుదేశం పార్టీ జంగారెడ్డిగూడెంలో వ్యవస్థాపక సభ్యులైన సీనియర్ మోస్ట్ తెలుగుదేశం పార్టీ నాయకులు. ysrcp తరఫున లోకార్ వెంకటేశ్వర గారు, ఆయన స్థానికుడు. అక్కడ దాదాపుగా ఆరు వందల ఓట్లు కలిగిన కొప్పు వెలమ సామాజిక వర్గన వర్గానికి చెందిన వ్యక్తి లోకార్ వెంకటేశ్వరరావు గారు. వీరిద్దరి మధ్యన పోటీ జరిగింది. ఇరవై మూడో వార్డులో మొత్తం ఓట్లు వచ్చేసి ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. వీటిలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి, ఏడు ఓట్లు చెల్లలేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తూటికుంట దుర్గారావు గారికి మూడు వందల డెబ్బై ఐదు ఓట్లు, ysrcp అభ్యర్థి లోకా వెంకటేశ్వర గారికి ఐదు వందల తొంభై ఒక్క ఓటు, నోటాకి పదహారు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపై
ysrcp అభ్యర్థి లోకార్పు వెంకటేశ్వరరావు గారు రెండు వందల పదహారు ఓట్ల మెజార్టీతోటి విజయం సాధించారు.
ఈ ఇరవై మూడవ వార్డులో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక వ్యక్తి తూటుకుంట దుర్గారావు గారి మీద ఉన్న వ్యక్తిగత కక్షతోటి ఆయన సొంత డబ్బులు రెండోసారి మామూలుగా వెయ్యి వెయ్యి పంచారు ఇద్దరు, మళ్ళీ రెండోసారి ఐదు వందలు చొప్పున ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు సొంత డబ్బులు ఆ వార్డులో ఉన్న ఒక పెద్ద మనిషి ద్వారా పంపిణీ చేయించటం, దానివలన ఇక్కడ తెలుగుదేశం పార్టీ రెండుసార్లు పేమెంట్ అయ్యి పదిహేను వందలు వెయ్యి రావటం వలన ఈ తెలుగుదేశం పార్టీ ఓడిపోయి అక్కడ ysrcp గెలవటం జరిగింది. ఇరవై నాలుగో వార్డు వచ్చేసి ఇది జనరల్ వార్డు, ఇది ఇక్కడ ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇక్కడ ysrcpకి దొంతు మాధవరాజు అని చెప్పేసి టైలర్ గంగరాజు గారి అబ్బాయి ఆయన, ఆయన కూడా వాళ్ళ నాన్నగారు కూడా వార్డు మెంబర్గా పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళ కుమారుడు ఆ రాజకీయ వారసకానికి వారసుడుగా ysrcp తరఫున ఇరవై నాలుగో వార్డులో పోటీ చేశారు. మరి అదే రకంగా తెలుగుదేశం పార్టీలో కూడా మరి సిపిఎం నాయకులు మరి బాగోలు రాజారావు గారు, సిపిఎం రాజారావు అంటారు ఆయన్ని, ఆయన మనవడు గజేంద్ర గారు పోటీ చేశారు. బాగోలు రత్న గారి కుమారుడు ఆయన. వీరు ఒకటో వార్డుకి చెందిన వ్యక్తులు. అంతకుముందు ఈ కాలేజ్ ఏరియాలోనే వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఇరవై నాలుగో వార్డుతో ఉన్న అనుబంధంతో వాళ్ళు ఇక్కడ పోటీ చేయటం జరిగింది. వీళ్ళతో పాటు bjp కూడా పోటీ చేయటం జరిగింది. మూడు పార్టీలు పోటీ ఇది. ఇరవై నాలుగో వార్డులో ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. అందులో ఒక వెయ్యి తొంభై ఐదు ఓట్లు పోలయ్యాయి. దాదాపుగా ఎక్కువ మోతాదు ఎక్కువ ఓట్లు డెబ్బై ఐదు ఓట్లు ఇక్కడ చెల్లకుండా పోయినాయి. దీంట్లో చెల్లిన ఓట్ల నుంచి ఒక వెయ్యి తొంభై ఐదులో దొంతు మాధవరాజుకి ysrcpకి ఆరు వందల ఐదు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భోగవల్లి గజేంద్ర మోహన్కి మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు, bjpకి చెందిన మానేపల్లి వీర వెంకట సుజాత రామారావు గారికి ఇరవై ఒక్క ఓటు, నోటాకి పది ఓట్లు వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గజేంద్ర గారి మీద రెండు వందల ఇరవై కోట్ల మెజార్టీతోటి మాధవరాజు గారు ysrcp అభ్యర్థి విజయం సాధించడం జరిగింది. ఇరవై ఐదో వార్డు వచ్చేసి ఇక్కడ ప్రస్తుత చైర్మన్గా ఉన్న బత్తిన లక్ష్మి గారు ysrcp క్యాండిడేట్గా పోటీ చేశారు. అప్పుడు ఎలక్షన్ జరిగేటప్పుడు మరి బత్తి లక్ష్మి గారు ఒక కౌన్సిలర్ అభ్యర్థి, ఆవిడ చైర్మన్ అభ్యర్థిగా అటు లక్ష్మీజ్యోతి గారు ఇటు తులసి గారు వీళ్ళిద్దరు కూడా చైర్మన్ క్యాండిడేట్లుగా అనుకుని ఇరవై ఐదో వార్డులో ఒక వెయ్యి ఎనిమిది వందల పది ఓట్లు మొత్తం ఉంటే ఇందులో ఒక వెయ్యి మూడు వందల ఆరు ఓట్లు పోలయ్యాయి, ముప్పై ఐదు ఓట్లు చెల్లకుండా పోయాయి.
ఈ ఒక వెయ్యి మూడు వందల ఆరు ఓట్లలో ysrcp అభ్యర్థి బత్తిన లక్ష్మి గారికి ఆరు వందల యాభై ఐదు ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మానికల వెంకటలక్ష్మి గారికి ఆరు వందల నాలుగు ఓట్లు వచ్చాయి. నోటాకి పన్నెండు ఓట్లు పడ్డాయి. ఇక్కడ స్వల్ప ఆధిక్యత యాభై ఒక్క ఓట్లతోటి మరి చైర్మన్ పదవిని అధిష్ఠించిన బత్తిన లక్ష్మి గారికి స్వల్ప ఆధిక్యత యాభై ఒక్క ఓట్లతోటి విజయం సాధించడం జరిగింది. ఆ విజయం తర్వాత మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన బత్తిన లక్ష్మి గారిని చైర్మన్గా డిక్లేర్ చేయటం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. అది ఇరవై ఆరో వార్డుకి వచ్చేసి ysrcp సీనియర్ నాయకులు చిటికల అచ్యుతరామయ్య గారు కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. వారి మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రావాల అప్పలనాయుడు వీరిని తెలుగుదేశం పార్టీ అక్కడ పోటీకి పెట్టి అచ్యుతరామయ్య గారికి రావాల అప్పలనాయుడు గారికి హోరాహోరీ పోటీ జరిగింది. ఇక్కడ రావాల అప్పలనాయుడు గారికి రాజాన సత్యాన్ని అంటే పండు గారు సపోర్టు, వారి సపోర్ట్ తోటి ఈ ఎన్నికలు జరిగినాయి. ఈ ఇరవై ఆరో వార్డులో మొత్తం ఓట్లు వచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు. దీంట్లో ఒక వెయ్యి రెండు వందల ముప్పై నాలుగు ఓట్లు పోలయ్యాయి, ఇరవై ఏడు ఓట్లు చెల్లకుండా పోయాయి. ysrcp అభ్యర్థి చిటికల అచ్యుతరామయ్య గారికి ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రావాల అప్పలనాయుడు గారికి ఐదు వందల ముప్పై తొమ్మిది ఓట్లు, నోటాకి ముప్పై ఒక్క ఓటు వచ్చి తొంభై ఎనిమిది ఓట్లు మెజార్టీతోటి ysrcp అభ్యర్థి చిటికల అచ్యుతరామయ్య విజయం సాధించడం జరిగింది. ఇరవై ఏడో వార్డు వచ్చేసి మొత్తం ఓట్లు వచ్చేసి ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు ఉన్నాయి. ఇందులో తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్లు పోలయ్యాయి, పద్దెనిమిది ఓట్లు నోటాకు పడినాయి. ఈ ward B C general women, B C women, B C మహిళలు ఎవరైనా కూడా పోటీ చేయొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అంగూరి శాంతకుమారి గారు పోటీ చేశారు. అంగూరి దుర్గారావు అని చెప్పేసి వారి మిసెస్ శివుడి. ఈ శాంతకుమారి గారికి మూడు వందల పదిహేను ఓట్లు. నెట్రు సుబ్బలక్ష్మి గారు, నెట్రు గణేష్ అని చెప్పేసి ysrcp నాయకుడు ఆయన, వాళ్ళ మిస్సెస్ నెట్రు సుబ్బలక్ష్మి గారు పోటీ చేశారు. వారికి ఆరు వందల యాభై ఓట్లు రావటం జరిగింది. నోటాకి పన్నెండు ఓట్లు, మూడు వందల ముప్పై ఐదు ఓట్లు మెజార్టీతోటి ysrcp అభ్యర్థి మరి సుబ్బలక్ష్మి గారు విజయం సాధించడం జరిగింది. మరి అదే రకంగా ఇరవై ఎనిమిదో వాటికి వచ్చేసి తెలుగుదేశం పార్టీకి ఎడ్లపల్లి ఏడుకొండలు అని చెప్పేసి వారి భార్య ఎడ్లపల్లి రాణి పోటీ చేయడం జరిగింది. వారి మీద ysrcp కనుమూరు లావణ్య గారు పోటీ చేశారు. వీరిద్దరి మధ్యన పోటీ జరిగింది. ఈ పోటీలో బూరిపల్లి సూరిబాబు గారు అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉండి ఆ వార్డు బాధ్యతల్ని ఆయన తీసుకోవటం జరిగింది. ఆ వార్డు తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఇరవై ఎనిమిదవ వార్డు మరి ఈ రాణి గారి వెనకాల వాస్తవం చెప్పాలంటే పెద్ద పెద్ద నాయకులు ఎవరూ లేకపోవటం, ఇటు వైఎస్ఆర్సీపీకి ఈ బూరిపల్లి సూరిబాబు గారు అన్నీ తానే అయినట్టుగా ఆయన చేయటం, దాంతో అక్కడ హోరాహోరీగా ఇద్దరికి జరిగింది. ఆ ఎన్నికల్లో కూడా లాస్ట్లో దొంగ ఓట్లు వేసే వ్యక్తిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పురమాయిస్తే ఆ వ్యక్తిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకున్నారు. అంటే దాంట్లో దొంగ ఓట్లు పని అని చెప్పేసి అర్థం కదా. పట్టుకుని మొత్తం అందరూ కూడా అప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న శేషు, టౌన్ ప్రెసిడెంట్గా ఉన్న నేను, మొత్తం నాయకులందరూ కూడా వెళ్ళి అక్కడ గొడవ చేయటం, ఆ గొడవకేమో డిఎస్పీ గారే వచ్చి అక్కడ బ్యాలెట్ ప్యాకెట్లని వెళ్ళలేకుండా మేము అడ్డగించాం. మళ్ళీ రీపోలింగ్ పెట్టమని చెప్పేసి డిమాండ్ చేసాం. దొంగ ఓట్లు వేశారు ఇక్కడ, మీరు ఏ రకంగా చెప్పేస్తారని చెప్పేసి మేము ధర్నా చేయటం ఇవన్నీ చేస్తే మొత్తం తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా వచ్చేసి ఆ రోజు కూర్చోవడం జరిగింది. అక్కడ మద్దిపాటి నాగేశ్వర వచ్చారు, రామ్ కుమార్ గారు వచ్చారు, మొత్తం అప్పుడు ఉన్న నాయకులంతా కూడా వచ్చి అడ్డగించడం జరిగింది. అయినా కానీ అప్పుడున్న డిఎస్పీ గారు మా అందరినీ కూడా చెల్లాచెదరు చేసేసి లాఠీ చార్జ్ లాంటి పరిస్థితి తీసుకొచ్చేసేసి ఆ వ్యాన్లను తీసుకెళ్ళటం జరిగింది. అటువంటి ఈ ఇరవై ఎనిమిదో వార్డులో, ఇది ఇరవై ఎనిమిదో వార్డు, ఇలా కాకుండా ఇరవై తొమ్మిది వార్డుల్లో చాలా వార్డుల్లో అక్కడ కూడా బల ప్రదర్శన, అక్కడ పోలీసులు కూడా లోన్ కూర్చున్న ఏజెంట్ని తీసుకెళ్ళిపోయి అతను కంట్రోల్ చేశారు. అక్కడ ఏజెంట్ అతనికి లేదంటగా అతను ఏజెంట్ కదా భయప భయప్రాంత గురి చేయటం, పోలీసులు వన్ సైడ్గా ఆ రోజున అధికార పార్టీకి ఒత్తసు పలికారు. అక్కడ మొత్తం ఎమ్మెల్యే గారు అయితే అన్నీ తానే అని చెప్పేసి ఎలిజా గారు మొత్తం చూసుకోవటం, ఆయన గారిని అడ్డం తిరుగుతుంటే వాళ్ళని పోలీసులతోటి స్టేషన్లో తీసుకెళ్ళటం, అది ఎలక్షన్ నువ్వా నేనన్నట్టుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మంచి స్ట్రాంగ్గా నిలబడ్డారు కాబట్టి ప్రతి బూత్లో కూడా వైఎస్ఆర్సీపీకి అటాక్ ఇచ్చి నువ్వు నేనా అన్నట్టుగా చేసేయడం జరిగింది. కొన్ని వార్డుల్లో చెప్పాను కదా, రెండు కోట్లు నాలుగు కోట్లు, దాంట్లో రెండో వార్డు ఒకటి, ఆరో వార్డు, ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, ఇటువంటి చాలా వార్డుల్లో ఐదు వందలు ఇవ్వగలిగారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెయ్యి రూపాయలు మించి ఇచ్చారు. దానికోసం ఆ డిఫరెన్స్. అదే రకంగా తొమ్మిదో వార్డు అదే పరిస్థితి, పదకొండో వార్డు అదే పరిస్థితి, చాలా వార్డుల్లో ఐదు వందలు వెయ్యి. ఈ డిఫరెన్స్ వలన ఎలక్షన్ వన్ సైడ్ అయిపోయి రావడం జరిగింది. దాదాపు ఏడెనిమిది వార్డులు అయితే వంద ఓట్ల లోపు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ వచ్చిన వార్డులు ఉన్నాయి. అందులోనే ఈ ఇరవై ఎనిమిదో వార్డు, ఇరవై ఎనిమిదో వార్డులో ఒక వెయ్యి ఆరు వందల పదిహేడు ఓట్లు ఉన్నాయి.
దీంట్లో ఒక వెయ్యి నలభై ఐదు ఓట్లు పోలయ్యాయి, ఇరవై నాలుగు ఓట్లు చెల్లకుండా పోయాయి. ysrcp అభ్యర్థి కనుమూరు లావణ్య గారికి ఐదు వందల యాభై ఆరు ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎడ్లపల్లి అశోక్ రాణి గారికి నాలుగు వందల నలభై ఏడు ఓట్లు, నోటాకి పద్దెనిమిది ఓట్లు వచ్చి నూట తొమ్మిది ఓట్లు మెజార్టీతోటి ysrcp అభ్యర్థిని కనుమూరు లావణ్య గారు విజయం సాధించడం జరిగింది. చివరి వార్డు ఇరవై తొమ్మిదో వార్డులో తెలుగుదేశం పార్టీ తరఫున చేను ప్రసాద్ గారు పోటీ చేశారు. ysrcp తరఫున అయినాల రమణమూర్తి అంటే మానవతామూర్తి అంటారు, వారి పోటీ చేశారు. janasena తరఫున ఆసిఫ్ అని చెప్పేసి ఆయన పోటీలో ఉండిపోయారు. janasena తో ఒప్పందం ప్రకారం అక్కడ janasena అభ్యర్థిని తప్పించాలి. విత్డ్రాస్ రోజున ఈ janasena అభ్యర్థి ఎవరు కనపడకుండా మాయమైపోయి విత్డ్రాస్ అయిపోయిన తర్వాత రావటం, అతను కూడా పోటీలో ఉండి తిరగటం, అతనికి నూట ఇరవై ఐదు ఓట్లు వచ్చినాయి. అతనికి అతను పోటీ చేయకూడదు. ఈ కూటమి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఐదు వార్డులు ఇచ్చాం, మిగతా వార్డు పోటీ చేయకూడదు. పదహారు వార్డులు పద్దెనిమిదో వార్డులో పోటీ చేశారు. ఇరవై తొమ్మిదో వార్డులో కూడా janasena తెలుగుదేశం పార్టీ మీదే పోటీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ వార్డులో తెలుగుదేశం పార్టీ డబ్బులు ఇవ్వటం ఆలస్యం అయిపోయింది. లాస్ట్ ఇంకా రేపు ఎలక్షన్ రాత్రి ఏడు ఎనిమిది అయిపోయింది. ఇప్పటికే ysrcp వాళ్ళు వెయ్యి రూపాయలు పంచటం, ఇటు తెలుగుదేశం పార్టీ ఐదు వందల రూపాయలు చెప్పిన కూడా పూర్తిగా పంచలేని పరిస్థితి ఈ ఇరవై తొమ్మిదో వార్డులో జరిగింది. ఇరవై తొమ్మిదో వార్డులో మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల ఒక ఓటు ఉంది. దీంట్లో ఒక వెయ్యి నూట ఎనభై ఓట్లు పోలయ్యాయి, ఇరవై ఐదు ఓట్లు చెల్లకుండా పోయాయి. ysrcp అభ్యర్థి అయినాల వెంకటానమూర్తి గారికి ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేన్ ప్రసాద్ గారికి రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు, janasena షేక్ ఆసిఫ్ గారికి నూట ఇరవై ఐదు ఓట్లు వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేన్ ప్రసాద్ గారి మీద ఈ రమణమూర్తి గారు ysrcp అభ్యర్థి నాలుగు వందల ముప్పై ఓట్లు భారీ మెజార్టీతోటి విజయం సాధించడం జరిగింది. మరి ఇవి ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిది వార్డులకి సంబంధించిన ఇవి. ఇంతటితోటి ఈ వీడియో ముగిసిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.